టేస్ట్ అయితే ఎట్టుందో చెప్తాను చూడండి. సూపర్ ఉంది, సూపర్ ఉంది. బాగా ఉడికింది ముక్క అయితే. పొయ్యి మీద చేసాము, ఒక్క చుక్క వాటర్ లేకుండా డీప్ ఫ్రై ఆయిల్లోనే నాటుకోడి. ఒకసారి ట్రై చేసి చూడండి. Hi friends, welcome back to our channel K M cooking made easy. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి, చాలా రోజుల తర్వాత వీడియో తీసడానికి మళ్ళీ వచ్చిన టైం లేక. కానీ ఈరోజు స్పెషల్ వంటకం చేస్తున్నాము, నాటుకోడి చికెన్ అనమాట. అది కూడా మనం చేసే రొటీన్ ప్లేస్ కాకుండా ఈరోజు కొత్త ప్రదేశం, మా ఫ్రెండ్ వాళ్ళ ల్యాండ్కి వచ్చాము, అక్కడే తీస్తున్నాము వీడియో. ఓకే, మనం ఇంకా వంట స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి ఏమేం కావాలి మనకి కొలతలతో సహా అన్నీ చెప్పేస్తా, నీట్గా చేసుకుందాం. ఫ్రై లాగా అద్భుతంగా నాటుకోడి ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ముందుగా వన్ అండ్ హాఫ్ కిలో నాటుకోడి అయితే తీసుకున్నాము. నీట్గా కట్ చేసి పసుపు అంతా వేసి రుద్ది చేసి నీట్గా అక్కడే కట్ చేయించుకొచ్చేసాము. ఇప్పుడు మనము దీంట్లో ఆయిల్ అయితే వేసుకునేసాము, చికెన్ కూడా వేసుకునేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వాటర్ అయితే యాడ్ చేసుకునేసినాక కొంచెంసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకుందాము. పొయ్యి మీదే కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది. బాగా కుక్ చేయించుకునేస్తాం. ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేయించుకున్నాం అంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేసుకునేస్తాం. ఓకే, ఇప్పుడైతే ఉడకనిచ్చేద్దాం బాగా. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడైతే దించుకునేసి నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఖాళీ బాణలు చేసుకుని చికెన్ అయితే సపరేట్గా తీసుకునేసాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకునేస్తాం. ఓకే, ఆయిల్ అయితే ఎర్రగడ్డలు అయితే నేను త్రీ తీసుకున్నాను అనమాట. ఎర్రగడ్డలు మూడు పెద్దవి, కొంచెం పెద్ద సైజు, ఒకటిన్నర కిలో చికెన్కి. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ అయితే బాగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఏగిపోయాయి. ఇప్పుడైతే టమాటా కూడా యాడ్ చేద్దాం దాంట్లో.
ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేస్తాము. వేసుకున్నాక బాగా కలిపేస్తాం. పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అయితే పోయింది. ఇప్పుడైతే దీంట్లో చికెన్ యాడ్ చేసుకునేస్తాం, మనం ఉడకబెట్టిన చికెన్. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకునేస్తాము. ఆల్రెడీ ఇప్పుడు మనం అయితే టూ టైమ్స్ వేసుకున్నాం అనమాట. ఒకటి చికెన్ ఉడికేటప్పుడు ఒకసారి, టమాటా ఎర్రగడ్డ వేసినప్పుడు ఒకసారి, ఇప్పుడు చికెన్ వేసినప్పుడు ఒకసారి, టేస్ట్కి తగ్గట్టు. మళ్ళీ వీడు మూడు సార్లు వేసినట్టు మనం కూడా మూడు సార్లు వేసి ఉప్పు ఎక్కువైపోయింది అనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పసుపు యాడ్ చేసుకునేస్తాము. బాగా కలుపుకునేసి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గరం మసాలా ధనియాల పొడి రెండు వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరప్పొడి యాడ్ చేసుకునేస్తాము. నేనైతే కొద్దిగా ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అందరూ బ్యాచిలర్స్ ఉన్నారన్నమాట, వాళ్ళు కొంచెం కారం ఎక్కువనే తింటారు. మీరు మాత్రం మీకు సరిపడే అంత వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరియాల పొడి అయితే వేసుకునేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ మసాలా వేసుకొని మాత్రం దించుకునేస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను చికెన్ అయితే ప్లేట్లో తీసుకొని టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్తాను. చాలా ఇంగ్రీడియంట్స్ అయితే మేము తెచ్చుకోలేదన్నమాట, ఎందుకంటే బయట వచ్చి చేస్తాం ల్యాండ్లో. మా దగ్గర ఉన్నట్టువే అడ్జస్ట్ చేసి చేసాము. టేస్ట్ అయితే ఎట్టుందో చెప్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. సూపర్ ఉంది, సూపర్ ఉంది. బాగా ఉడికింది ముక్క అయితే. పొయ్యి మీద చేసాము, ఒక్క చుక్క వాటర్ లేకుండా డీప్ ఫ్రై ఆయిల్లోనే నాటుకోడి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు ఏందో తెలుసు కదా, K M cooking made easy channel. ఇంకా చాలా వీడియోల్లో కలుసుకుందాం మనము. Okay friends, bye friends. మన ఛానల్ని మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.